పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది భారత ప్రధానమంత్రి ప్రమోట్ చేసినటువంటి ప్రోడక్ట్. ఇది ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, ప్రస్తుత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందినటువంటి భద్రాచలం గిరిజన ట్రైబ్స్ సమాజం ఏదైతుందో గిరిజన సమాజం నుంచి వచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇది. దీని పేరు వనభోజన ప్రాజెక్ట్. సో ఈ వనభోజన ప్రాజెక్టుతోనే వాళ్ళు ఈ యొక్క అందులో మల్టీవిటమిన్ కలిగినటువంటి, పోషక విలువలు కలిగినటువంటి, చాలా ఎనర్జెటిక్గా అసలు సాక్షాత్తు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రమోట్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. సో గిరిజనులకు సంబంధించిన ప్రోడక్టు వాళ్ళని స్వయం సాధికారిత వైపు, స్వయం సమృద్ధి వైపు తీసుకెళ్లే ఉద్దేశంతో ఇది తీసుకుపోయారు. ప్రాజెక్టు యొక్క లక్ష్యం, ప్రాజెక్టు వివరాలు, ప్రాజెక్టు ప్రయోజనాలు, ప్రాజెక్టు గుర్తింపు, ప్రాజెక్టు భవిష్యత్ ప్రణాళికలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ తెలంగాణ రాష్ట్రం భద్రాచలం ఏరియాలో గిరిజనులు తయారు చేసిన బిస్కెట్లు, ఈ ప్యాకెట్లను ప్రధాని నరేంద్ర మోడీ ప్రమోట్ చేశారు. ప్రాజెక్ట్ వివరాలు, ప్రాజెక్ట్ పేరు వనభోజన. నేను వాటికి సంబంధించిన మ్యాటర్ కూడా లోపల రాస్తాను, చూడండి. అవి మీకు అన్ని రకాలుగా దొరికే ప్రయత్నం కూడా చేస్తాయి. భద్రాచలం లోకల్ దొరుకుతాయి, ఆన్లైన్, ఫ్లిప్కార్టు, ఆఫ్లైన్లో కూడా తెప్పించుకునే కొరియర్ పరి సర్వీసులు తెచ్చుకునే ప్రయత్నం. రేట్లు కూడా ఈ వీడియోలో మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో లోకల్ ప్రోడక్ట్, ప్రాంతం తెలంగాణ రాష్ట్రం, భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భద్రాచలం ఏరియా. సో లక్ష్యం గిరిజన మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించడం మరియు ఉత్పత్తులను ప్రోత్సహించడం దీని యొక్క ఉద్దేశం. ఇక వన వనభోజన ప్రాజెక్టు ఫలితాలు: ఐదు వందల మంది గిరిజన మహిళలకు ఉపాధి కల్పిస్తుంది ప్రజెంట్గా. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ స్ట్రెంత్ అయితే ఇంకా వేలాది మందికి వెళ్ళాలనేది. నెలకు పదివేల బిస్కెట్ ప్యాకెట్లను ఉత్పత్తి అంటే ప్రొడక్షన్ చేస్తూ ఉన్నారు. వార్షిక టర్నోవరు అంటే సంవత్సరానికి యాభై లక్షలు ఉన్నది ప్రజెంట్గా. భవిష్యత్తులో ఇది పెరిగే అవకాశం ఉంది. ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ దీన్ని ప్రమోషన్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో ప్రధాని నరేంద్ర మోడీ వనభోజన ప్రాజెక్టును ప్రారంభించారు. సో ఆయన గిరిజన మహిళల చేతులతో తయారు చేసినటువంటి బిస్కెట్లను రుచి చూసి ప్రశంసించారు. ప్రధాని మోడీ ప్రధాని నరేంద్ర మోడీ సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర ప్రధాన ప్రాంత తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన ప్రోడక్ట్ని, వనభోజన ప్రాజెక్ట్ని దేశవ్యాప్తంగా ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. సో ఐటీడీఏల ద్వారా వీటి ద్వారా ఆ యొక్క ప్రొడక్షన్ చేసేసి ప్రజల్లోకి తీసుకెళ్ళటం వాటి యొక్క ఉద్దేశంగా మనకు కనపడుతోంది. ఇక వనభోజన ప్రాజెక్టు తయారు చేసినటువంటి బిస్కెట్ బిస్కెట్లు కానీ ప్యాకెట్లు కానీ, భద్రాద్రి బిస్కెట్ దాని పేరు, ఇది సాధారణ బిస్కెట్, ఒకటి భద్రాద్రి బిస్కెట్, ఇది సాధారణ బిస్కెట్. రెండు అంటే ఈ రేట్లు అవి కూడా చెప్తాను నేను మీకు, సైజులు రేట్లు కూడా మీకు తర్వాత మీకు దృష్టికి వచ్చే ప్రయత్నం చేస్తుంది, మీకు అర్థమవుతుంది. సో బ ఒకటోది భద్రాద్రి బిస్కెట్, సాధారణ బిస్కెట్ ఇది. రెండోది గిరిజన గ్లామర్ చాక్లెట్ ఫ్లేవర్ బిస్కెట్ ఇది. ఇక మూడోది వనభోజన వెల్లుల్లి వెల్లుల్లి ఫ్లేవర్ బిస్కెట్ ఇది. ఇక నాలుగోది భద్రాచలి Bhadrachalam butter butter flavour biscuit ఇది. ఇక ఐదోది కొండమల్లి కుకీగా అంటే కారంగా ఉండే కుకీ బిస్కెట్. సో మరి ఇంకా ప్రత్యేక ప్యాకెట్లు కూడా ఇందులో ఉన్నాయి, అవి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సోదరులారా, సోదరిమణులారా, అందరికీ నమస్తే. ఇక రెండోది భద్రాద్రి బిగ్ ప్యాక్, పెద్ద పరిమాణంలో ఉన్నటువంటి బిస్కెట్ ఇది. దాని తర్వాత వనభోజన ప్రాజెక్టు తయారు చేసిన బిస్కెట్ ప్యాకెట్ వివరాలకు సంబంధించి మీ దృష్టికి చెప్పే ప్రయత్నం చేస్తాను. సో బిస్కెట్ ఏ బిస్కెట్ ఎంత కాస్ట్ అనేది ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్కి సంబంధించి. సో బిస్కెట్ రకాలు. సో భద్రాద్రి బిస్కెట్ సాధారణ బిస్కెట్ ఇది. నేను కొన్ని జనరల్గా ఇప్పుడు దొరికే బిస్కెట్స్ మీకు తీసుకొచ్చి చూపించే ప్రయత్నం చేస్తాను నేను. సో ఇది చిన్నది ఫైవ్ రూపీస్ బిస్కెట్ ప్యాకెట్. ఇది మ్యారీగోల్డ్. ఇట్లాంటి అంటే ఎందుకంటే పెద్ద సైజులో ఉంటాయి, ఎందుకంటే పోషక విలువలు కలిగింది. ఇది మ్యారీగోల్డ్. దాని తర్వాత ఇంకోటి చూపిస్తాను నేను మీకు. మ్యారీగోల్డ్ తర్వాత ఫిఫ్టీ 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 ఓకేనా? ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ, ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్ ప్యాకెట్, ఇది ఐదు రూపాయలది. దీని తర్వాత good day biscuit packet, video కోసం తీసుకొచ్చిన అనుకుంటారా. ఇది గుడ్ డే బిస్కెట్ ప్యాకెట్, ఇది చిన్నవి. సో అవి ఇంకా చాలా పెద్దగా ఉంటాయి, వాటికి సంబంధించి అది పరిస్థితి. సో అవి చాలా సైజులో పెద్దవి. నేను చిన్నవి తీసుకొచ్చాను సడన్గా అర్జెంటుగా మీకు చూపించడానికి. ఇవి మనకి జనరల్గా మార్కెట్లో దొరుకుతాయి. ఇందులో ఇది ఒక రకమైన పోషకాలు, అదొక భాగం. కానీ ఈ వనభోజన ప్రాజెక్టుకు సంబంధించి అనేక క్యాలరీస్ ఉంటాయి, ఆర్గానిక్ ఫుడ్, అదేవిధంగా మల్టీవిటమిన్స్ ఉంటాయి, వెరీ టేస్టీ, చాలా ఫ్లేవర్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఇందులో ఒక ఐదు రకాల బిస్కెట్ ప్యాకెట్లు, ఇంకా కాంబో కాంబో ప్యా కాంబో ప్యాకేజీలు ఇందులో ఉన్నాయి. అవి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. సో ఇందులో భద్రాద్రి బిస్కెట్ ప్యాకెట్ రకాలు. ఒకటోది భద్రాద్రి బిస్కెట్, ఇది సాధారణ బిస్కెట్. ఇది ప్యాకెట్ ఇరవై రూపాయలు ఉంటుంది. సో ఇందులో ఇప్పటికే చెప్పినటువంటి పోషక విలువలు ఉంటాయి, మల్టీవిటమిన్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి. ఇక గిరిజన గ్లామర్, ఈ గిరిజన గ్లామర్ అంటే చాక్లెట్ ఫ్లేవర్ బిస్కెట్, ఇది ఇరవై ఐదు రూపాయలుగా ఉన్నది. దాని తర్వాత మూడోది వనభోజన వెల్లుల్లి, అంటే ఇది వెల్లుల్లి ఫ్లేవర్ బిస్కెట్, ఇది ఇరవై రెండు రూపాయలు ఒక్కొక్క ప్యాకెట్, ఓకేనా. దాని తర్వాత నాలుగోది Bhadrachalam butter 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 flavour biscuit, ఇది ఇరవై ఎనిమిది రూపాయలుగా ఉన్నది. సో ఇక దాని తర్వాత ఐదోది కొండమల్లి కుక్కీ, కారంగా ఉండే కుక్కీ బిస్కెట్, ఇది ముప్పై రూపాయల ప్యాకెట్, చాలా పెద్ద సైజులో ఉంటుంది. సో ఇది సో ఇది దేశవ్యాప్తంగా ట్రైబల్స్ నుంచి తయారు చేసే ప్రయత్నం చేస్తాం. దీనివల్ల ఇందులో పోషక విలువలు ఉంటాయి, ఆర్గానిక్ పోషక విలువలు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వేసుకున్నారంటే ఇదిగా ఉంటుంది, పిల్లలు తినొచ్చు, పెద్దలు తినొచ్చు, అన్ని రకాల జీవరాశికి కూడా ఇది పనికి వస్తుంది. సో ముఖ్యంగా మన ఆదివాసీలు, మన ట్రైబల్ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి పరిస్థితి. ఆ ప్రాజెక్టు దేశవ్యాప్తంగా స్ట్రెంథెన్ చేసే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది. సో సాక్షాత్తు భారత ప్రధానమంత్రి దీన్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేశాడు. ఇక ప్రత్యేక ప్యాకెట్లకు సంబంధించి వచ్చినప్పుడు గిరిజన గిఫ్ట్ ప్యాక్, గిరిజన గిఫ్ట్ ప్యాక్ అంటే వివిధ ఫ్లేవర్లలో ఉండే బిస్కెట్ సమూహారం ఇది. సో ఇది వంద రూపాయలు ఇది ప్యాకెట్. సో పెద్ద ప్యాకెట్ ఉంటుంది. సో దాని తర్వాత భద్రాద్రి బిగ్ ప్యాక్, ఇది పెద్ద పరిమాణ పరిమాణంలో ఉండే బిస్కెట్ బిస్కెట్లు నూట యాభై రూపాయలు ఇది. సో దాని తర్వాత అంటే కేజీ రెండు కేజీలు ఉన్నాయి దాని సైజుని బట్టి, కేజీ ప్యాకెట్లు, రెండు కేజీల ప్యాకెట్లు అట్లా, మూడు కేజీలు, ఐదు కేజీలు అట్లా. సో దాని తర్వాత వనభోజన వెడ్డింగ్ ప్యాక్, ఇది వివాహ సందర్భాల్లో ప్రత్యేక ప్యాక్, ఇది రెండు వందల యాభై రూపాయలు ఇది. సో గిరిజన గౌరవ ప్యాక్, గౌరవ సందర్భాల్లో ప్రత్యేక ప్యాక్ అనమాట, ఇది రెండు వందల రూపాయలు. దాని తర్వాత భద్రాద్రి బర్త్డే ప్యాక్, పుట్టినరోజు సందర్భాల్లో ప్రత్యేక ప్యాక్, ఇది నూట ఎనభై రూపాయలు ఈ ప్యాక్. సో బిస్కెట్ ప్యాకింగ్ వివరాలు, ప్యాకెట్ సైజు ఇప్పటికే చూపించాను నేను, ఇప్పుడు చూపించాను కదా. ఇప్పుడు మనం వాడే గుడ్డే కానీ, మనం వాడే మ్యారీగోల్డ్ కానీ, మనం వాడే ఫిఫ్టీ ఫిఫ్టీ కానీ. సో ఎందుకంటే చాలా పెద్దగా ఉంటుంది అవి. సో అవి చూపిస్తే కరెక్ట్ కాదు, చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా కాంబో ప్యాకెట్స్ కూడా ఉంటాయి. సో ఇందులో ప్యాకెట్ సైజు వంద గ్రాములు, రెండు వందల గ్రాములు, ఐదు వందల గ్రాములు, అంటే అర్థమవుతుంది కదా. అర కేజీ ప్యాకెట్లు అట్లా ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద ప్యాకెట్లు కూడా ఉన్నాయి. Packet material plastic paper board, ముద్రణ రంగులు ముద్రణ గిరిజన కళాకృతులతోనే పెడుతున్నారు ఇది. Biscuit files, biscuit shelf life, సాధారణ బిస్కెట్లు అయితే ఆరు నెలల పాటు పనిచేస్తాయి. ప్రత్యేక ఫ్లేవర్ బిస్కెట్లు నాలుగు నెలలు పనిచేస్తాయి. అంటే టైం ఎక్స్పైరీ డేట్ కూడా ఇచ్చారు. చాలా గ్రేట్నెస్ ఉన్నది. అంటే చూడండి, ప్రధానమంత్రి సాక్షాత్తు భారత ప్రధానమంత్రి ప్రమోట్ చేశాడంటే మీరు అర్థం చేసుకోండి. అనేక పోషక విలువలతో ఉన్నటువంటి ప్యాకెట్గా దీన్ని భావించాలి. బిస్కెట్ కొనుగోలు విధానం ఆన్లైన్లో కొనుగోలు చేయొచ్చు. వనభోజన వెబ్సైట్ కానీ లేకపోతే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కానీ వెళ్ళి, అంటే వనభోజన వెబ్సైట్, ఆ వెబ్సైట్లోకి వెళ్ళైనా ఆన్లైన్ చేయొచ్చు. అమెజాన్లోకి వెళ్ళి కూడా ఆన్లైన్ చేయొచ్చు. ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి కూడా ఆన్లైన్ చేయొచ్చు. ఈ బిస్కెట్ ప్యాకెట్లు మనం ఎన్నంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఆన్లైన్లో కొనుగోలు భద్రాచలం ఏరియాలోని రిటైల్ దుకాణాల్లో, సూపర్ మార్కెట్లు, ఇది లోకల్ ఫ్యాక్టరీలు కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి స్థాయిలో చేశారు కాబట్టి అన్ని బిస్కెట్లు పెడుతున్న ఇది ఉంటుంది. సహజంగా ప్రధానమంత్రి టేస్ట్ చూసి దాన్ని ప్రమోట్ చేశాడంటే అంత ఆషామాషిగా ఏముండదు. కింద కలెక్టర్ దగ్గర నుంచి చాలా వెరిఫికేషన్స్ అయితే ప్రధానమంత్రి దాకపోతాయి. సో దానికి సంబంధించి నూటికి నూటి మార్కులు. అందులో పెద్ద వనభోజన ప్రాజెక్ట్ బిస్కెట్ ప్యాకెట్లకి వందకు తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది మార్కులు కాదు, వందకు వంద మార్కులు మనం వేయచ్చు. దాని తర్వాత మూడోది నేరుగా ఫ్యాక్టరీ నుండి కొనుగోలు. భద్రాచలం ఏరియాలో వనభోజన ఫ్యాక్టరీ ఉన్నది, అక్కడ నుంచి కూడా కొనుగోలు చేయొచ్చు. ఇక బిస్కెట్ డెలివరీ విధానం, ఆన్లైన్ ఆర్డర్లకు మూడు నుంచి ఐదు రోజుల్లో డెలివరీ జరుగుతుంది. ఇక ఆఫ్లైన్ ఆర్డర్లు ఒకటి రెండు దినాల్లో రెండు రోజుల్లో డెలివరీ చేస్తారు. నేరుగా ఫ్యాక్టరీ నుండిగా తక్షణం అందుబాటులో ఉంటే తెచ్చుకోవచ్చు. దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు వంద రెండు వందల కిలోమీటర్లు కేజీలు కేజీలు బిస్కెట్ ట్రక్కులు వేసుకొని రావచ్చు. హోల్సేల్ రిటైల్గా అమ్ముకునే అవకాశం కూడా ఉన్నది. దేశవ్యాప్తంగా కూడా దీన్ని స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉన్నది. మిగతా బిస్కెట్ సెక్టార్ కూడా ఏదైతే ఉందో పౌష్టికాహారం వైపు మళ్ళాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక దాని తర్వాత బిస్కెట్ ధరల్లో ప్రత్యేక ఆఫర్లు. సో ఇందులో ఒకటి డిస్కౌంట్, ఐదు నుంచి పది శాతం డిస్కౌంట్ ఆన్లైన్ ఆర్డర్లకి ఉంటుంది. వంద రూపాయలు అనుకో, అది తొంభై తొంభై ఐదు రూపాయల మధ్య ఇస్తారనమాట. దాని ప్యాకేజీని, దాని కలర్ని, ఫ్లేవర్ని బట్టి. దాని తర్వాత రెండోది buy one get one free. కొన్ని బిస్కెట్ రకాలకు సంబంధించి ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా ఇస్తారు. సో పోషకాలు కలిగింది, ప్రధానమంత్రి ప్రమోట్ చేసింది. ఇక మూడోది ఫ్రీ డెలివరీ, ఐదు వందల కంటే ఎక్కువ ఆర్డర్లకు ఫ్రీ డెలివరీ ఇస్తున్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో లోకల్ మార్కెటింగ్లో ఉన్నట్టున్నారు. దీన్ని భవిష్యత్తులో ఇంకా స్ట్రెంథన్ చేసే అవకాశం ఉన్నది. సో గిరిజన మహిళలకు శిక్షణ, దీని యొక్క ప్రధాన ఉద్దేశం గిరిజన మహిళా సాధికారితగా మన ఆడబిడ్డలు, మన కడుపున పుట్టిన ఆడబిడ్డల కంటే బాగా చూసుకోవాల్సిన అవసరం అయితే ముఖ్యంగా ఆదివాసీ సమాజాన్ని, గిరిజన సమాజాన్ని ఉంది. ముఖ్యంగా భద్రాచలం ఏరియాలో అనేక మంది చెంచులు, కోయలు, కొండరెడ్లు, ఇంకా గుట్టల మీద కరెంట్ లేకుండా ఇంకా ఆది మానవుల్లాగానే జీవించేటువంటి సాధు జీవులు నాకు తెలుసు. నేను ప్రత్యక్షంగా ఆర్గనైజేషన్లో యూత్ యూత్ లీడర్గా కానీ, సోషల్ యాక్టివిస్ట్గా, ఎన్జిఓగా నేను వెళ్ళాను. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను స్టే కూడా చేశాను, నేను సర్వేలకు కూడా వెళ్ళాను. నాకు తెలుసు వాళ్ళ జీవన విధానం. సో వాళ్ళని ప్రమోట్ చేయాల్సినటువంటి మన కడుపున పుట్టిన బిడ్డలు, మన కడుపున పుట్టిన బిడ్డల కంటే వాళ్ళని బాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం నేను ప్రత్యేకంగా దీన్ని గ్యాదర్ చేసుకొని, రాసుకొని, టైప్ చేసుకొని, రాసుకొని, చదువుకొని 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 ప్రత్యేకంగా పే ఇది చేసేసి నా నా వెబ్ పేజీల్లో దీన్ని పోస్ట్ చేసుకుంటూ మీ వీడియో దాకా తీసుకొచ్చి మీ వైపు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో నాకు టీఆర్పీ వచ్చిద్దా రాదా అనేది సెకండరీ, కానీ ఖచ్చితంగా గిరిజన సమాజానికి మొదటి నుంచి నాకు ఏమైనా చేయాలనే ఆలోచన ఉంది. అందుకోసం ఈ ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా గిరిజన ఆడబిడ్డలు కడుపును పుట్టిన బిడ్డల్లాగానే నేను గౌరవిస్తున్నాను కాబట్టి వాళ్ళకి ఏమైనా చేయాలనే ఉద్దేశంతో వీడియో ప్రత్యేకం చేస్తాను. సోదరులారా, సోదరిమణులారా, సబ్జెక్టులోకి వచ్చేస్తాను. గిరిజన మహిళలకు శిక్షణ, బిస్కెట్ తయారీలో శిక్షణ, వ్యాపార నిర్వహణలో శిక్షణ, ఆర్థిక నిర్వహణలో శిక్షణ, ఇవి ప్రధానమైనటువంటి ఎజెండాగా ట్రైనింగ్ సంబంధించి ఉంది. ఇంకా ప్రాజెక్టు ప్రయోజనాలు: గిరిజన మహిళలకు ఉపాధి కల్పన, అంటే స్వయం ఉపాధి కలుగుతుంది. గిరిజన కుటుంబాల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. సో గిరిజన సంస్కృతి పరిరక్షణ, వాళ్ళు ఆర్థికంగా సంరక్షణ, ఆర్థికంగా వెసులుబాటు కలిగినప్పుడు గిరిజన ఆడబిడ్డలకి, గిరిజన ఆడపడుచులకి వాళ్ళు సహజంగానే వాళ్ళ హెరిటేజ్ అండ్ కల్చర్ నిలుపుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ప్రాజెక్టు భవిష్యత్ ప్రణాళికలు, ప్రాజెక్టు విస్తరణ ఇతర గిరిజన ప్రాంతాలకు స్ట్రెంథన్ చేయటం, కొత్త ఉత్పత్తులు ఉత్పత్తులకు ప్రవేశం వీటితో పాటుగా, అంటే వాళ్ళు ఆ ప్రోడక్ట్లోనే ఇంక ఇతర ఇతర కాంబినేషన్లో లడ్లు చేయొచ్చు, బూందీ ప్యాకేజీలు టైప్ చేయొచ్చు, ఇంకా రకరకాల బిస్కెట్, not only biscuits, ఇతర ఇతర లడ్డూలు, కజ్జాలు, కాయ కజ్జికాయలు, ఇంకా రకరకాల ప్రొడక్ట్స్ని స్ట్రెంథన్ చేసే అవకాశం ఉంది. అందులో పోషక విలువలు పెడుతూ ఆర్గానిక్ ఓరియంటేషన్లో వెళుతూ ఇంకా రకరకాల ఫ్లేవర్తో, రకరకాల టేస్ట్లతో బిస్కెట్లు కాకుండా ఇంకా చాక్లెట్ల రూపంలో, ఇంకా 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 మనకి స్నాక్స్ రూపంలో వివిధ రూపాల్లో దీన్ని స్ట్రెంథన్ చేసే అవకాశం ఉంది. ఎగుమతి అవకాశాలను అన్వేషిస్తున్నటువంటి ప్రాజెక్టుగా దీన్ని భావించవచ్చు. అప్కమింగ్ బిస్కెట్ ఇండస్ట్రీ ఇది. మన మన ఆడబిడ్డలు, మన గిరిజన ఆడబిడ్డలు ప్రోడక్ట్గా భావించండి, ప్రమోట్ చేయండి. ఇక ప్రాజెక్ట్ విజయవంతమైన కథలు. గిరిజన మహిళలు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయింది. ప్రధానమంత్రి దాకా పోయిందంటే ప్రాజెక్ట్ సక్సెస్. గిరిజన మహిళలు తమ సొంత వ్యాపారాలు ప్రారంభించారు. కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. సో గిరిజన సంస్కృతి సంరక్షించబడింది. ప్రాజెక్టు గుర్తింపులు: కేంద్ర ప్రభుత్వం నుండి అవార్డు వచ్చింది ఇప్పటికే. దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా ప్రశంసా పత్రాలు వచ్చినాయి. అంతర్జాతీయ సంస్థల నుండి కూడా ఐడెంటిఫికేషన్ వచ్చింది. సో ఈ బ్రిజ గిరిజన మహిళలు ఆడబిడ్డలు తయారు చేసినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి, బిస్కెట్లకు సంబంధించి ప్రాజెక్టు భాగస్వామ్య పద్ధతులు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఉన్నది. ఇంకా సో గిరిజన సంక్షేమ శాఖ, సో గిరిజన సంక్షేమ శాఖ ఐటీడీఏ కిందకి వస్తుంది. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు, ఆ ట్రైబల్ ఏరియాలో నేను ఎన్జిఓగా ఉన్నాను కాబట్టి నాకు ఐడియా ఉన్నది. చాలా సంస్థలు కలిసి పనిచేసి ట్రైబ్స్తో కలిసి పనిచేస్తున్నాయి కొన్ని దశాబ్దాలుగా, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి. సో వాటిని ఆశీర్వదించండి, విమర్శలు పక్కన పెట్టి ఆశీర్వదించండి. ఎక్కడైనా విమర్శించే ఏమైనా ఉంటే ఖచ్చితంగా పర్సనల్గా కలిసి చెప్పండి. పనిచేసే వాళ్ళని పని చేయనండి, ఈ రాజకీయాలు పక్కన పెట్టండి. మీరు ఎట్లా రాజకీయాలు చేస్తారు, సర్వీస్ చేయరు మాకు తెలుసులే, కానీ చేసే సంస్థలను చేయనండి. దాని తర్వాత ప్రాజెక్టు నిధులకు సంబంధించినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల నుండి నిధులు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ప్రమోట్ చేస్తూ ఉంటుంటాయి. దాని తర్వాత కార్పొరేట్ సామాజిక బాధ్యత, సో సిఎస్ఆర్ అంటారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఆ నిధులు కూడా ఖచ్చితంగా ఆ ప్రాంతంలో కోటి రూపాయలు సంపాదిస్తే ఒకటి నుంచి పది శాతం ఖర్చు చేయాల్సిన అవసరం ఉన్నది. సో ఎన్ని కోట్లు సంపా ఎన్ని కోట్లు ఇదైతే అన్ని కోట్లు ఆ సిఎస్ఆర్ ఫండ్స్ కంపెనీల చట్టాల ప్రకారం సర్వీస్ చేయాలనేది ప్రభుత్వం ఇప్పటికే పెట్టింది, దాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. సో దాని తర్వాత పదివేల మంది గిరిజన మహిళలకి ఉపాధి కల్పన. ప్రస్తుతం అది లక్ష మంది కావచ్చు, కోటి మంది కావచ్చు, ఇప్పటికైతే పదివేల మందికి గిరిజన మహిళలకి ఉపాధి కల్పన, యాభై వేల మంది గిరిజన కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం, అదేవిధంగా గిరిజన సంస్కృతి మరియు పరి గిరిజన సంస్కృతి పరిరక్షణ మరియు ప్రోత్సాహం, ఇది పరిస్థితి. ప్రాజెక్టు భవిష్యత్తు లక్ష్యాలకు సంబంధించి వచ్చినప్పుడు ప్రాజెక్టు విస్తరణ ఇతర గిరిజన ప్రాంతాలకు, ఇతర గిరిజన ట్రైబల్ ఏరియాకి దీన్ని దేశవ్యాప్తంగా స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఎక్కడైనా చేయొచ్చు. సో ఆ ఫ్లేవర్స్తోనే దాన్ని స్ట్రెంథన్ చేసుకునే అవకాశం ఉంది. కొత్త ఉత్పత్తుల ప్రవేశం మరియు ఎగుమతి, వీటితో పాటు ఇప్పటికే చెప్పినట్టుగా చాక్లెట్లు రావచ్చు, స్నాక్స్ రావచ్చు, ఇతర రూపాల్లో ఇప్పటికి మనకి టిఫిన్స్ రూపంలో ఇతర రూపాల్లో వస్తున్నాయి కాబట్టి టిఫిన్ బదులు మనం సమోసా తింటాం, కొన్ని చోట్ల బిస్కెట్లు తింటాం, ఇదెందుకు తినకూడదు? సో ఇప్పటికే చెప్పాను, పోషక విలువలు ఉన్నటువంటి బిస్కెట్లు ఇవి, భద్ర భద్రాద్రి ప్రోడక్ట్లు ఇవి, వనభోజన ప్రాజెక్ట్ ప్రాజెక్టులు. గిరిజన మహిళలకు ఉన్నత విద్య మరియు నైపుణ్య శిక్షణ, వీళ్ళు పిల్లలు బాగా చదువుకోవటానికి ఆస్కారం ఉంటుంది, ఇప్పటికే చదువుకుంటున్నారు, ఇంకా దాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రాజెక్ట్ నినాదం గిరిజన మహిళా సాధికారిత, దేశాభివృద్ధికి తోడ్పాటు. ఈ ప్రాజెక్టు వనభోజన ప్రాజెక్టు గుర్తింపుకు సంబంధించినటువంటి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా ఎప్పుడు ముఖ్యంగా అట్టడుగు వర్గాల తరపున, ఈ దేశంలో పేదల తరపున, ఈ దేశంలో బాధితుల తరపున, ఈ దేశంలో సమాన అవకాశాల సమాజం కోసం దాని వంతు కా పాత్ర కొంచెం వెనకాముందు కావచ్చు, ఉన్న డయాస్ నుంచి ఉన్నటువంటి నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ నుంచి పనిచేస్తున్నటువంటి క్రమంలో ఆ విధంగా ముందుకెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంది. తను ఉన్న వేదికలు న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ ఖచ్చితంగా, సో ఒకటి మాత్రం చెప్పగలను, ఖచ్చితంగా ప్రజలకు నష్టం చేసేదైతే అని ఉంటే మూసుకొని కూర్చుంటుంది, ఉపవాసమైన పస్తులైన ఉంటుంది. ప్రజలకు మంచి చేసేదైతే కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా ఒక గంట లేట్ కావచ్చు, ఒక రోజు లేట్ కావచ్చు, ఒక నెల లేట్ కావచ్చు, ఖచ్చితంగా ప్రజల తరపున, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, పెరద ప్రజలకి అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎలా జీవిస్తున్నారు, నా దేశ ప్రజలు కూడా అలా జీవించాలనే దాంట్లో న్యూ లక్ష్య ఆర్గనైజేషన్, న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ అనండి, న్యూ లక్ష్య ఎన్జిఓ అనండి, దాని పాత్ర ఎప్పుడూ ఉంటుందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అన్నీ తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation. Thank you, thank you అన్నారు.